నా పేరు బాబర్ అలీ, బాబా అంటారు అందరు నన్ను. A.B Engineering. మా ప్రోడక్ట్స్ మోర్ దెన్ 100 ఉంటాయి. మేము రెగ్యులర్గా డిఫెన్స్ సెక్టర్స్కి, ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్కి, ప్యాకింగ్ మెషినరీస్కి, ఇంకా న్యూక్లియర్ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి enclosures, lead shieldings, lead bricks, ఇంకా డిఫెన్స్ వాళ్ళకి ఐఎస్ఓ కార్నర్స్, దానికి సంబంధించిన అసెసరీస్ మాదొకటి పార్ట్ ఆఫ్ the product. మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇస్తాము. క్లాంప్స్ కానీ, ఇంకా వేరే పెద్ద పెద్ద హౌసింగ్స్ కానీ అన్నీ ఇస్తాము. అంటే పిఎస్పిఓ బిల్డింగ్స్, భవానీ కల్పకం కూడా ఇచ్చాము. ఈసీఎల్కి రెగ్యులర్గా ఇస్తుంటాం మేము. ఈసీఎల్కి, హెచ్ఎంటీకి ఇస్తుంటాము. బ్రహ్మోస్ ఏరోస్పేస్ వాళ్ళకు కూడా ఎక్విప్మెంట్లో మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఎక్విప్మెంట్కి సంబంధించిన అందులో స్పేర్స్ వస్తుంటే అవి ఇస్తుంటున్నాము. ఇప్పుడు ఈ ఎక్స్పో ఎందుకు పెట్టినామంటే మాకు కొంచెం అవేర్నెస్ వస్తుంది, మేము ఏం చేస్తున్నామో లోకల్ ఇండస్ట్రీస్ వాళ్ళకు తెలుస్తుంది అని చెప్పేసి మేము ఇక్కడ పెట్టినాం అన్నట్టు. సిఐఐకి మేము తగిన, I'm also a part of the CII of, నేను వైస్ ప్రెసిడెంట్ని అసోసియేషన్కి. అయితే మేము ఏంటంటే మేము ఇది మేము థర్డ్ టైం నేను పెట్టుడు. ఇంతకుముందు ఫ్యాబ్సేతో కలిసేసి కూడా ఇక్కడ పెట్టిన ఉండము. సో థర్డ్ టైం కూడా పెడుతున్నాను నేను. ఇది థర్డ్ టైం సిఐఐ వాళ్ళు పెట్టినాం. We are very much thankful to CII for giving us the opportunities. చాలా ఆనందంగా ఉంది.